Hi friends, welcome to our channel Telugu info media. మానవులు తలుచుకుంటే సాధించలేనిది ఏదీ లేదంటారు. అయితే భూగర్భంలో మనకు తెలియని రహస్యాలెన్నో నిక్షిప్తమై వాటిని కనుగొనడానికి పురాతత్వవేత్తలు, శాస్త్ర నిపుణులు అవిశ్రాంతంగా కృషి చేస్తున్నా కనిపెట్టలేకపోతున్నారు. ఎన్నో ప్రయోగాలు చేసినా ఇంకా తెలియని రహస్యాలెన్నో భూగర్భంలోనే మిగిలిపోతున్నాయి. మనకు తెలియని అద్భుత ప్రపంచాన్ని కనిపెట్టేందుకు శాస్త్రజ్ఞులు అహర్నిశలు కృషి చేస్తున్నారు. భూగర్భ ప్రపంచాన్ని సందర్శించేందుకు, ప్రజలకు ప్రాచీన చరిత్రను పరిచయం చేసేందుకు అనేక ప్రయోగాలు జరుగుతున్నాయి. ప్రాచీన పురాణాలు, ఇతిహాసాలు, రహస్య స్థావరాలు, ఆలయాలు, కట్టడాలు, సమాధులు ఎన్నో అద్భుతాలను కనుగొన్న శాస్త్రవేత్తలు ప్రాచీన చరిత్రను ప్రపంచానికి తెలియజేస్తున్నారు. భూగర్భ ప్రపంచంలో అనేక సొరంగాలు, గుహలు, నగరాలు కూడా ఉన్నాయి. వాటి వెనుక ఎంతో చరిత్ర దాగి ఉంది. అయితే వాటిని ఎలాంటి ప్రయోజనం కోసం, ఏ సందర్భంలో నిర్మించారో పూర్తిగా తెలుసుకోలేకపోతున్నారు. మనకు లభించిన ఆధారాలను బట్టి కొంత చరిత్ర తెలిసినా ఇంకా భూగర్భంలో గుర్తించలేని ప్రపంచం ఎంతో ఉందని అంటున్నారు. అయితే చరిత్ర చెప్తున్న 11 అత్యంత రహస్య భూగర్భ ప్రాంతాల్లోని విశేషాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శాస్త్రవేత్తలు, ఆర్కియాలజిస్టులు ఇప్పటి వరకు అనుమానాలను, అయితే వారికి తెలిసిన ఆధారాలను బట్టి ఆయా భూగర్భ అద్భుతాల గురించి ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ముఖ్యంగా ఈజిప్టులోని లాబ్రినాథ్ భూగర్భ అద్భుతాల్లో ఒకటి. పిరమిడ్లకు ప్రఖ్యాతి చెందిన ఈజిప్టులో లాబ్రినాథ్ గోడలపై చెక్కిన పురాతన లిపి ఎంతో ప్రాముఖ్యతను పొందింది. అయితే ఆ లిపి ఏమిటి అన్నది మాత్రం నేటికీ శాస్త్రవేత్తలకు అంతుబట్టడం లేదు. కానీ లాబ్రినాథ్పై పరిశోధనలు చేపట్టేందుకు ఈజిప్టు ప్రభుత్వం తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. ఇది అమెరికాలోని కాలిఫోర్నియాలో డెత్ వ్యాలీగా పిలిచే ప్రాంతం. 5000 ఏళ్ల నాటి అండర్ గ్రౌండ్ పట్టణం. అక్కడ మమ్మీలు, కళాఖండాలు ఉన్నట్టుగా గుర్తించిన శాస్త్రవేత్తలు వాటిని అక్కడ ఎవరు ఎందుకు ఉంచారో చెప్పలేకపోయారు. అలాగే the grand కెన్యాన్లో పురాతన నాగరికత చెందిన ప్రజలు నివసిస్తారని పరిశోధనలో తేలినా అది నిజమా కాదా అన్న విషయం తేల్చుకోలేకపోతున్నారు. మరి మరో అద్భుత భూగర్భ నగరం టర్కీలోని డేర్ కీ. ఈ అత్యంత ఆధునిక నగరాన్ని ఎవరు ఎప్పుడు నిర్మించారో ఇప్పటికీ శాస్త్రవేత్తలు చెప్పలేకపోగా మిస్సోరీ భూగర్భంలోని పట్టణంలో మనుషుల భారీ అస్థికలను కనుగొన్న నిపుణులు అవి రాక్షసులవి అయి ఉండొచ్చని అనుమానిస్తున్నారు. ఇక జపాన్లోని మాన్స్తురిగి డిఫెన్స్ ప్రాంతాన్ని కనిపెట్టి అది అత్యంత ప్రాచీన నగరమని గుర్తించారు. అక్కడ 3 ఏళ్ల పాటు ప్రయోగాలు చేసినా దానికి సంబంధించి మరే వివరాలు తెలుసుకోలేకపోయారు.
రహస్య భూగర్భ స్థావరం తకలమాన్ డెజర్ట్. దీని పరిస్థితి కూడా అంతే. అక్కడ ఎడారిలో వెళ్లిన వారికి తిరిగి వచ్చేందుకు దారి కనిపించదని, ఇసుకతో నిర్మించిన ఎన్నో దేవాలయాలు అక్కడ ఉన్నాయని నిపుణులు కనుగొన్నారు. అయితే వాటిని ఇసుకతో ఎలా నిర్మించారో మాత్రం ఇంకా తెలుసుకోలేకపోయారు. రష్యాలోని హైపర్బొరియా సరస్సుకు అక్కడి వారు ఎంతో పవిత్రమైనదిగా భావిస్తారు. దీన్ని ఎవరు నిర్మించారన్న వివరాలు కూడా చెప్పలేకపోతున్నారు. అయితే సియాక్స్ ఇండియన్స్ వైట్ హార్ భూగర్భ ప్రాంతంలోని ఓ భూగర్భ గుహ కథనం మాత్రం వీటన్నిటికీ భిన్నంగా ఓ గిరిజన వ్యక్తికి చెందిందిగా వినిపిస్తుంది. ఇటలీలోని భూగర్భ పిరమిడ్తో పాటు త్రీ ఐడ్ లామా వంటి అద్భుతాలెన్నో మనకు తెలియని రహస్యాలెన్నో రహస్యాలుగానే మిగిలిపోతున్నాయి. మరి ఇలాంటి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలంటే తెలుగు ఇన్ఫో మీడియా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు గనక ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.